శ్రీ శనీశ్వర ఆలయంలో ఘనంగా వార్షికోత్సవాలు, వైభవంగా ముని వాహన సేవ. రామచంద్రపురం మండలం రాయల చెరువు పంచాయతీ ఛాయాపురంలో వెలిసి ఉన్న శ్రీ శనీశ్వరాలయంలో నాలుగవ వార్షికోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. శనివారం రెండవ రోజు ఉదయం శ్రీ శనీశ్వర స్వామివారిని సుప్రభాతంతో మేల్కొల్పి ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామివారికి తైలాభిషేకం, పెరుగు, పాలు, తేనె, సుగంధ ద్రవ్యాలతో పంచామృతాభిషేకం చేశారు. చండీ హోమం, శని నివారణ హోమం, నవగ్రహ దోష నివారణ హోమం చేశారు. అనంతరం ఆలయ ధర్మాధికారి ఉంగరాల సుబ్రహ్మణ్య శర్మ ఆధ్వర్యంలో సామాజిక సమరసత వేదిక తిరుపతి అధ్యక్షులు అడ్వకేట్ లీలాకృష్ణ సమన్వయంతో ముని వాహన సేవ వైభవంగా నిర్వహించారు. ముందుగా శ్రీ మాతంగ మహాపీఠాధిపతి శ్రీ మాతంగ నందగిరి స్వామివారిని శ్రీ అంకాల పరమేశ్వరి అమ్మవారి ఆలయం నుండి మంగళ వాయిద్యాలు, మేళ తాళాలు నడుమ పూర్ణ కుంభంతో ఆలయానికి స్వాగతం పలికారు. ఆలయానికి విచ్చేసిన పీఠాధిపతులకు శ్రీ శనీశ్వర స్వామి ఆలయ ధర్మాధికారి దంపతులు పాదపూజ చేసి గురు ఆశీర్వాదం తీసుకున్నారు. అనంతరం ముని వాహన సేవ అంటే మహాభక్తుణ్ణి భగవంతునిగా పూజించి ఊరేగించడం చేయడం, పీఠాధిపతులను ఆలయ ధర్మాధికారి భుజ స్కంధాలపై ఎత్తుకుని ఊరేగింపుగా ఆలయ ప్రదక్షిణ చేసి శ్రీ శనీశ్వర స్వామి వారికి ప్రత్యేక పూజలు చేసి దర్శనం చేయించారు. ఈ సందర్భంగా పీఠాధిపతి ఉపదేశిస్తూ భగవంతుడు అందరికీ సమానమే, మనిషిలో అహంకారాన్ని నివృత్తి చేసి భక్తి మార్గం వైపు తీసుకువెళ్లడమే ముని వాహన సేవ అని అన్నారు. 1925వ సంవత్సరంలో జరిగిన ముని వాహన సేవ 100 సంవత్సరాల అనంతరం శ్రీ మాతంగి పరమేశ్వరి అనుగ్రహంతో శ్రీ శనీశ్వర క్షేత్రంలో జరగడం ఆ పరమేశ్వరుని సంకల్పమని తెలియజేశారు. ఇంతటి మహత్తర కార్యక్రమంలో ఆలయ ధర్మాధికారి ఉంగరాల సుబ్రహ్మణ్య శర్మతో ఆయన సంకల్పంతో ఈ ముని వాహన సేవ నాకు చేయడం భగవత్ సంకల్పమని, ఇంతటి మహోన్నత భక్తి కార్యక్రమానికి అంకురార్పణ జరిగిన ఈ మహాక్షేత్రం ప్రసిద్ధ క్షేత్రంగా విరసిల్లుతున్నదని తెలియజేశారు. ఈ శనీశ్వర ఆలయాన్ని సందర్శించిన భక్తుల జన్మ సార్థకమవుతుందని తెలియజేశారు. ఇలాంటి అత్యంత ప్రాచీనమైన ఆచారం దైవ సంకల్పంతోనే జరుగుతాయని తెలియజేశారు. ఆలయానికి వచ్చిన విశేష భక్త జనాలను ఆశీర్వదించారు. మహిళా భక్తులను సుహాసిని పూజతో పూజించారు. ఆలయంలో ఏర్పాటు చేసిన సనాతన ధర్మం, హిందుత్వం కార్యక్రమాలలో పలువురు ప్రసంగించారు. ఆలయానికి విచ్చేసిన భక్తులకు అన్నదాన వితరణ కార్యక్రమం చేశారు. ఈ కార్యక్రమంలో సామాజిక సమరసత వేదిక జాతీయ కన్వీనర్ కె శ్యాంప్రసాద్, రాష్ట్ర అధ్యక్షులు కె మన్మథరావు, మండల విద్యాధికారి ఎం శంకరయ్య, సమరసత సేవ ఫౌండేషన్ జిల్లా కన్వీనర్ కొండూరు వెంకటరమణారెడ్డి, సహ కన్వీనర్ బోడిరెడ్డి దామోదర్ రెడ్డి, మహిళా convener Keerthi party cricket Kiran, M Himachal Reddy, Shri Matanga పీఠాధిపతి శిష్య బృందం, ఆలయ నిర్వాహకులు, అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
స్వామికి, అశ్వత్థామ స్వామికి జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీ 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 మాతానందగిరి స్వామి వారికి, శ్రీ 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 మాతానందగిరి స్వామి వారికి, శ్రీ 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 మాతానందగిరి శ్రీరామ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ప్రజావాన్ పశుమాన్ భవతి. చంద్రమా వా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ ఆయతనవాన్ భవతి. యోऽగ్నేరాయతనం వేద ఆయతనవాన్ భవతి. आपो वा अग्नेरायतनम् आयतनवान् भवति।
అవశ్యపదపద ఆయతనం ఆయతనవాన్ आपो वे चन्द्रमस आयतनम् आयतनवान् भवति। य एवं वेद योपामायतनं वेद आयतनवान् भवति भवति। यो नक्षत्राणामायतनं वेद आयतनवान् भवति। आयतनम् आयतनवान् भवति। यत्संवत्सरस्यायतनं वेद आयतनवान् भवति। आपो वे संवत्सरस्यायतनम् आयतनवान् भवति। य एवं वेद योऽप्सुनादं प्रतिष्ठतां वेद प्रत्यो प्रतिष्ठते। राजाधिराजाय प्रजह्यसायुषे नमो वयं वै श्रवणाय कर्महे समेकानां कामगानाय मह्यम् कामेश्वरो वै श्रवणो ददातु। कुबेराय वै।
సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్ఠ్యం రాజ్యం మహారాజ్యమాధిపత్యమయం సమంగళయాయే స్యాద్ సర్వ.
హరి ఓం. మరి ఇప్పుడు
చప్పట్లు నిండు మనసుతో. ఎందుకంటే గట్టిగా ఒకసారి జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై. ఈ యొక్క ఛాయా మార్తాండ వేద పాఠశాల గురుకులం, ఇక్కడ ఉన్నటువంటి శనీశ్వర దేవాలయానికి సంబంధించినటువంటి ఎవరైతే ఇక్కడ పీఠాధిపతి అనుకోవచ్చు, లేదు ఇక్కడ వ్యవస్థాపకులు అనుకోవచ్చు, మన శర్మ గారు ధర్మపత్ని సమేతంగా ఎంత దివ్యంగా మునివాహన సేవ చేసి ఈ దేశంలో ఒకటి మాత్రం వాస్తవం, ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి వ్యవస్థనే ఏది ఆంగ్ల సమయంలో ఎప్పుడు కూడా ఎవరిని కించపరిచే ఉద్దేశాలు మనఃపూర్వకంగా లేవు అని తిరిగి ప్రపంచానికి తెలియజేస్తూ, ఈ యొక్క సనాతన ధర్మం రక్షించబడాలంటే అందరం కలిసి నడవాలి కాబట్టి ఆ కలిసి నడిచే విధానంలో ఒక అడుగు ముందుకు వేసినటువంటి మన శర్మ గారిని మనం ఎంతైనా వేనల్లా కొనియాడుతూ, మునివాహన సేవ చేస్తూ, వారికి ఆ భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్య ఆనందాన్ని ప్రసాదిస్తూ, ఈ సమాజ పరంగా, ఈ సమాజంలో ఉన్న జనుల హితం పరంగా ఏది బాగా చేస్తే అది మంచిదో భగవంతుడు వారి ద్వారా నడిపించాలని మనస్ఫూర్తిగా కోరుతూ, ఈరోజు మునివాహన సేవకి వేదికైనటువంటి ఈ క్షేత్రం మహాక్షేత్రంగా పరిణమిస్తుంది. ఇక్కడ అందరికీ సమాన అవకాశం దొరుకుతుందని కోరుకుంటూ భారత్ మాతా కీ
జై. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్. పాదాక్షి శిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటియుగధారిణే నమః.
చాలా ధన్యవాదాలు.
అయ్యా, అయ్యా, నువ్వు కొంచెం కిందకి రా, ఒక స్టెప్. కొంచెం వచ్చి. కొంచెం అంటే పాదాలు తీసుకో.
కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసినందుకు,
ఇక్కడ పక్కన.
ఏదైతే మన పూజ్యులు పెద్దలు ఇది చూడాలనుకున్నారు, 1925లో పరమ పూజ్య డాక్టర్ హెడ్గేవారు ఏదైతే ఆలోచించారో, 100 సంవత్సరాల తర్వాత ఇది కళ్ళకు మీరు అందరికీ చూపించారండి. ధన్యులు మీరు, ధన్యజీవులండి. ఈ కార్యక్రమ పాల్గొన్న అందరూ కూడా అమ్మవారి యొక్క శుభ శాఖలు కూరుతాయని చెప్పి, ఈ మునివాహన సేవ అనేది ఇప్పుడు చేసింది కాదు, ఎప్పుడో రామానుజ గారు చేసిన మహాకార్యాన్ని ఈరోజు వారు వారసులనేటి మీరందరూ, మీరు ఈ మహత్కార్యం చేయటము, ఆ మహత్కార్యంలో నన్ను భాగస్వాములు చేయటము మా మాతంగ మహాపీఠం యొక్క తొలి ఆరాధన మీకే ఉంటుంది. ఈ సందర్భంగా మీకందరూ కూడా మీ వేద పాఠశాల, ఈ వేద పాఠశాలకు ఎలాంటి సహకారము, తర్వాత మీ యొక్క దాంట్లో నన్ను కూడా పాల్పంచుకునే విధంగా చేయండి. ఖచ్చితంగా మీకు ఈ యొక్క ఈ రుణము నేను కాదు, మా యొక్క పీఠానికి సంబంధించి, మా పీఠానికి సంబంధించి అందరూ కూడా ఈ యొక్క ఈ పవిత్రమైన క్షేత్రానికి సర్వదా సర్వకాలముయందు మా పీఠం యొక్క శుభాశీస్సులు శ్రీ రాజా మాతంగి పరమేశ్వరి యొక్క శ్రీ పరమాత్మన పరబ్రహ్మ సంబంధించినటువంటి మాతంగేశ్వరుడు శివుని యొక్క ఆశీస్సులు ఎప్పుడూ కూడా ఈ యొక్క ఆలయానికి, ఈ ఆలయంలో ఉన్నటువంటి అందరికీ కూడా శుభంగా ఉండాలని చెప్పి స్వామి వారి యొక్క మంగళాశీస్సులు.